విజయవాడ నగర శివార్లోని వైఎస్ఆర్ కాలనీలో వరద ప్రభావం తగ్గింది. దీంతో యుద్ధ ప్రాతిపదికన అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. రేషన్, ఆధార్ కార్డు ద్వారా ప్రతి ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. వరద సమయంలో ప్రభుత్వ సహాయ సహకారంపై వరద బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
విజయవాడ నగరం వరద ప్రభావం నుంచి కొద్ది కొద్దిగా బయటపడుతుంది. ప్రధానంగా నగర శివార్లలోని వైఎస్ఆర్ కాలనీ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. బుడమేరు మొట్టమొదటిగా పొంగినప్పుడు మొదట నీరు వచ్చినటువంటి అంటే వరద వచ్చినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ దగ్గర దగ్గర కూడా యాభై వేల మంది కూడా నివసిస్తూ ఉంటారు. ఇక్కడంతా కూలీ నాలి చేసుకొని జీవించేటటువంటి వారు. వీళ్ళందరూ కూడా డైలీ తాము కష్టం చేసుకుంటేనే తినేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఇది పదహైదు సంవత్సరాల క్రితము ప్రభుత్వమే నిర్మించి పేదల కోసం నిర్మించినటువంటి కాలనీ వైఎస్ఆర్ కాలనీ. ఒకసారి మనం ఇక్కడ కంప్లీట్ గా కూడా చూడొచ్చు. మొదటిగా ఇక్కడ బుడమేరు పొంగినప్పుడు వాటర్ వరద ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి కూడా క్రమేపీ ఆ ఎగువ ప్రాంతానికి అయినటువంటి సింగునగర్ ఆ ప్రాంతానికంతా కూడా రావడం జరిగింది. దగ్గర దగ్గర వీరికి బాహ్య ప్రపంచంతో పూర్తిగా కూడా సంబంధాలు కట్ అయిపోయాయి. ఆ తర్వాత ప్రభుత్వం స్పందించి మొట్ట మొట్ట మొట్టమొదటిసారిగా వీరికి సహాయ సహకార చర్యలు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిన్నటి నుంచి కూడా కొద్ది కొద్దిగా వరద తగ్గుముఖం పట్టడంతో ఎమ్మెల్డీ వాహనాల ద్వారా ఆ రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మొత్తం కూడా ఇక్కడ ఉండేదంతా కూడా రేషన్ కార్డు హోల్డర్సే. ఆ రేషన్ కార్డు ప్రకారం వాళ్ళందరికీ కూడా నిత్యావసర వస్తువులు కూడా పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఆ రేషన్ సప్లై చేసేటటువంటి వాహనం ఉందో ఆ వాహనం ద్వారా కూడా వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకసారి మనం ఇవి చూడొచ్చు. దీంతో ఏమేమి అంటే వాళ్ళకు అందిస్తున్నారో ఒకసారి చూపించే ప్రయత్నం కూడా చేద్దాము. మీకు ఏమేమి ఇస్తున్నారమ్మా?
మాకండి ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఇంకా.
ఏమేమి ఉన్నాయి దాంతో?
దాంట్లోనే బంగాళదుంపలు, షుగరు, ఆనియన్, మిల్క్, దాల్, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, మ్యాగీ, యాపిల్స్, కంది దాల్ చెప్పానులే, ఇంకా ఆయిల్, రైస్.
ఏమన్నా ఉపయోగపడతాయి ఇవన్నీ మీకు?
మాకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఉపయోగపడటానికే కదా ఇలా ఇక్కడ నించున్నాము. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో కిందకెళ్ళి పని చేసి తెచ్చుకొని తినేదానికి కూడా లేదు కదా, మరి ఎలాగా? మరి ఇలాంటివి వస్తేనే మేము తింటాము. మాకు సప్లై అన్నీ అన్నీ కరెక్ట్గా బాగా అయింది, మాకేం లోటు లేదు. మిల్క్ కానించి, వాటర్ కానివ్వండి, రైస్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, అన్నీ కరెక్ట్గా అయింది. మాకు ఏమీ లోటు లేదు. ప్లస్.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయమ్మా మామూలుగా మీకు అంటే సహాయ సహకారాలన్నీ కూడా?
ముఖ్యమంత్రి గారు వచ్చిన కాడి నుంచి వస్తానే ఉన్నాం. వరద వచ్చిన మూడో రోజు నుంచి వస్తున్నాయి, బాగా ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ రేషన్ షాప్ ద్వారా ఎప్పుడు సహాయ సహకారాలు అందుతున్నాయి?
ఇవాళ నుంచే స్టార్టింగ్ ఇది చెప్పారు సార్, చెప్పినట్టే ఇవాళ నుంచే వస్తున్నాయి.
ఇది ఓకే.
ఆయన చెప్పినట్టే ఇవాళ నుంచి వస్తున్నాయి.